హాయ్ వ్యూవర్స్, డాక్టర్ ఫ్యాక్ట్స్కి స్వాగతం. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ ఏంటంటే హై బీపీ, దాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి తెలుసుకుందాం. సో హై బీపీ అనేది ఇప్పుడు మనకు ఫస్ట్ మనం బీపీ హై అంటే ఏంటో తెలుసుకోవాలి. ముందుగా ఇప్పుడు డాక్టర్ గారు అందుబాటులో లేరు. బాగా హై బీపీ లాగా అనిపించినప్పుడు గుండె దడ అనిపిస్తుంది, అయోమయంగా ఉంది, గాబరాగా ఉంది, ఛాతీ భాగంలో నొప్పిగా ఉంది, తలంతా బరువుగా ఉంది, తల పట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఇవి దీని తాలూకు లక్షణాలు. ఇప్పుడు ఇలా తలంతా భారంగా ఉండడము, తల పట్టేసినట్టుగా అనిపిస్తూ విపరీతంగా నొప్పిగా ఉండడము, ఛాతీ భాగంలో నొప్పిగా ఉంది అంటే అవి గుండెపోటు తాలూకు లక్షణాలు. అంటే ఆ గుండెపోటు రావడానికి ముందు హై బీపీ రేజ్ అవుతుంది. సాధారణంగా ఉండాల్సిన బీపీ నార్మల్ రేంజ్ ఎంత? 120/80. హై బీపీ అంటే ఎంత? 150, 120 కంటే ఎక్కువగా ఉండడాన్ని హై బీపీ అంటున్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ విధంగా బీపీ బాగా పెరిగినప్పుడు మనకు అయోమయం లాంటి లక్షణాలు కనపడతాయి. అయితే ఇది ఎవరికి వస్తుంది? తీవ్రమైన మానసిక ఒత్తిడి, తీవ్రమైన అంటే ఏదో వ్యాపారం పెట్టామా, వ్యాపారంలో నష్టం వస్తుందనో, వ్యాపారం సరిగ్గా కుదరట్లేదనో, లేదా దగ్గరి వాళ్ళు కాలం చేసినప్పుడు వంటి మానసిక వేదనను, ఇలా ఎన్నో కారణాల్లో ఈ ప్రాబ్లమ్స్ తలెత్తుతూ ఉంటాయి. అంతేకాకుండా శారీరక శ్రమ లేకపోతే కూడా స్తబ్దుగా ఒకే దగ్గర గంటల తరబడి కూర్చుంటే స్థూలకాయం ఏర్పడుతుంది, బరువు పెరిగిపోతారు. ఆ బరువు పెరిగినప్పుడు కూడా గుండె పైన భారం పెడుతుంది. గుండె పైన భారం పెరిగి గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మగవారైతే ఎక్కువగా చేసే పని ఏంటి? స్మోకింగ్. ఒత్తిడి అధికంగా ఉందని స్మోకింగ్ చేయడం మొదలవుతుంది. స్మోకింగ్ అధికంగా చేస్తే ఇంకా ఈ ప్రాబ్లం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అది. సో ఆ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇక లేడీస్ విషయానికి వస్తే ఈ ప్రాబ్లంకి తమకు తెలియకుండానే ఎక్కువగా ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది. అలా శక్తికి మించి ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. ఇలా ఎన్నో కారణాలు వస్తూ ఉంటాయి బీపీలో, హై బీపీలో. దీనికి మనం చేయాల్సినది ఏంటంటే రెగ్యులర్గా ఆ లక్షణాలు కనపడుతున్నాయి అన్నప్పుడు ఉప్పు వాడకాన్ని తగ్గించాలి. జనరల్గా మనకు దొరికే నార్మల్ మెడికల్ షాపులు కావచ్చు, నార్మల్ కిరాణా షాపులు దొరికేటువంటి ఉప్పు వాడకాన్ని తగ్గించాలి. కొంతమేర పింక్ సాల్ట్ తీసుకుంటే ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ పింక్ సాల్ట్ సైంధవ లవణం అంటాము. ఇది వాడితే చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, గుండె ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇకపోతే ఈ ప్రాబ్లం ఉంది లేదు తెలుసుకోవడానికి చిన్న పరీక్ష అంటే ఒకటే, మనం చెప్పుకున్నాం కదా, బీపీ చూసుకోవడము, అది కొంతమేర హెల్ప్ అవుతుంది. ఇక రెండవది, మనం ఇంట్లోనే ఉన్నట్లయితే ఆ ప్రాబ్లంకి మామూలుగా ఇప్పుడు క్లాత్ బ్యాగ్స్ దొరుకుతాయి మెడికల్ షాప్లో, మామూలుగా ఐస్ క్యూబ్స్ వేసుకునేటువంటి బ్యాగ్స్ దొరుకుతాయి, రబ్బర్తో ఉండేటువంటి బ్యాగులు. ఈ బ్యాగుల్లో కొన్ని ఐస్ క్యూబ్స్, మన ఫ్రిడ్జ్లో నుంచి కొన్ని ఐస్ క్యూబ్స్ ముక్కలు తీసి ఆ ముక్కలు అందులో వేసి మంచిగా ప్యాక్ చేసేసి ఈ ఐస్ క్యూబ్స్ని తల భాగంలో ఒక 2 నుంచి 3-4 సెకండ్ల పాటు కొంచెం ప్రెస్ చేసినట్టుగా పట్టుకోవడం. తర్వాత మెడ వెనక భాగంలో అంటే తల చెవి వెనక భాగంలో కొంచెం ఒక 2-3 సెకండ్లు ప్రెస్ చేసి పట్టుకోవడం. తర్వాత తల వెనక భాగంలో, మెడ భాగంలో, ఆ తర్వాత ఛాతీ భాగంలో ఒక 2 to 3 seconds, ఒక 4-5 సెకండ్లు లేదంటే 5 సెకండ్ల లోపే మొత్తం పైన అలా కొంచెం ప్రెస్ చేసినట్టుగా పట్టుకొని ఆ తర్వాత తీసేయడం. ఇలా తల భాగము, చెవి వెనక భాగము, మెడ భాగము, వీపు, ఛాతీ, నడుం భాగం వరకు, అంటే నడుము కింది భాగం కాకుండా నడుము పై భాగం వరకు కొంచెం ప్రెస్ చేసి పట్టుకొని తీసేయడం. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు చేయాలి. కేవలం 10 నిమిషాలే చాలు. అలా చేస్తే రక్త సరఫరాలో ఏమైనా బ్లాక్స్ ఉన్నా కూడా కాస్త క్లియర్ అవుతాయి, ఉపశమనం ఉంటుంది, నొప్పి కొంచెం తగ్గుతుంది. అయితే ఆ టైంలో ఇవన్నీ స్ఫురణకు రావు, గాబరా, గుండెదడ అవన్నీ స్ఫురణకు రావు, టెన్షన్లో ఉంటే ఏం జరుగుతుందో తెలియదు. ఆ టైంలో స్ఫురణకు రావు కాబట్టి ముందుగా అంటే Health బాగున్నప్పుడే, చిన్న చిన్న లక్షణాలు తేడా కొడుతుంది శరీరం అన్నప్పుడే ఈ చిన్న చిట్కా Home remedies చేసుకుంటూ ఉంటే భవిష్యత్తులో ఈ కాంప్లికేషన్ రాకుండా ఉండొచ్చు. ఇప్పుడు ఇబ్బంది కలిగినప్పుడు ఖచ్చితంగా మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము, సర్జరీయో ఇంకేంటంటే డాక్టర్ గారు దానికి తగ్గట్టుగా వెళ్తాము. ఇప్పుడు మనం మాట్లాడుకుంది ఏంటంటే హోమ్ రెమెడీ. అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికి ముందు ఇంట్లో కొంత ఇది చేసుకుంటే కాస్త ఉపశమనం ఉంటుంది. ఇక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాక నిర్ధారణ చేసి దానికి అనుగుణంగా మాత్రల, సర్జరీ అనేది డాక్టర్ గారు చెప్తారు. ఆ రకంగా మనం మేనేజ్ చేసుకోవచ్చు. సో ఇది చేస్తే హై బీపీ చాలా వరకు కంట్రోల్ వస్తుందండి. దాంతో మనకు గుండెకి సంబంధించిన రక్తనాళాలు కూడా పాడవ్వకుండా కాపాడుతాయి. ఈ సమస్య మీలో ఎవరికి ఉన్నా కూడా ఈ ప్రాబ్లం నుంచి బయటపడేందుకు పని చేసుకోండి, మంచి మార్పు శరీరంలో కనబడుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Feel free to contact us. మన హైదరాబాద్ సెంటర్లో వీటన్నిటికి సంబంధించిన మంచి వైద్యం ఉంటుంది, ఎవరైనా కూడా కలవచ్చు. Keep watching Dr.Facts. Thank you.